వామనావతారం. పూర్వం దేవాసుర సంగ్రామం జరిగినప్పుడు దేవతలంతా మహావీరుడు అసురరాజు అయిన బలిచక్రవర్తి చేతిలో ఓటమి పాలయ్యారు. స్వర్గాన్ని దేవతలంతా వెళ్లి శ్రీహరిని శరణు వేడుకోగా ఆయన అదితి కశ్యపులకి వామనుడుగా జన్మించాడు. దేవతల మీద విజయం సాధించిన ఆనందంతో బలిచక్రవర్తి గొప్ప యాగాన్ని నిర్వహిస్తున్నాడు. వామనుడిగా ఉన్న శ్రీహరి ఆ యాగశాల దగ్గరికి వెళ్లి వేద సూక్తాలు పఠించాడు. ముచ్చటగా ఉన్న ఆ బాలబ్రహ్మచారిని చూసి ఎంతో ఆనందించిన బలి అతడికి వరాలివ్వాలనుకున్నాడు. అది గ్రహించిన శుక్రాచార్యుడు బలిని వారించబోయాడు. అయితే ఆచార్యుడి మాటలు వినకుండా వడుగుని పిలిచి ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు బలి. వామనుడు బలిచక్రవర్తితో, రాజా, నాకు కేవలం మూడడుగుల నేల చాలు అని కోరాడు. అలాగే ఇస్తున్నా తీసుకో అన్నాడు బలి. అంతే, వామనుడు త్రివిక్రముడుగా మారి ఒక పాదంతో ఊర్ధ్వలోకాలన్నిటినీ ఆక్రమించి మరో పాదంతో భూమండలాన్నంతా ఆక్రమించి మూడో అడుగుని బలి తలమీద వేసి పాతాళానికి అణగద్రొక్కాడు. ఆ విధంగా శ్రీహరి వామనావతారాన్ని ధరించి బలిచక్రవర్తిని పాతాళానికి పంపి దేవతలు కోల్పోయిన స్వర్గాన్ని తిరిగి వారికి అందించాడు. స్వస్తి.